బాగా ఇష్టం వాడికి ఎవరు చేస్తున్నావు బాగా ఒక క్యారెక్టరు ఒక సినిమాలో చేసి వదిలేయటం మీరు కానీ దాన్ని సంవత్సరాల సంవత్సరాలు ఛానల్లో చేస్తున్నాం చూస్తే తమ్ముడు శంకర్ శంకర్రావు ఉన్నాడు కదా అది కూడా బాగా ఇష్టం నాదొకటి ఉంటుంది మళ్ళా నేను పిలిచిన పర్పస్ ఏంది అది వదిలేసి నేను బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేసుకుని మొదలుపెట్టి అంటే అంత యూనిక్ కదా ఆయన ఒకప్పుడు ఒకలాగా ఏమన్నంటే అవును నీకేమి లేదు అని అన్నది వేరు ఆయన కూల్గా కూర్చొని ఎవడో వచ్చాడు మాకు పనులే అని ఇది వేరు కదా జస్ ఎస్ అవును అనేసరికి ఆయన కూర్చోబెట్టి ఒక టూ అవర్స్ మాట్లాడి పెద్ద ఆయన మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఆయన ఇచ్ ఇస్తున్న రివ్యూ నేను ఒక్కొక్కసారి మనం ఎట్లయినా అరే మనం ఉంటున్నామా ఇండస్ట్రీలో మనకు ఫాలోయింగ్ ఉందా సేమ్ రేంజ్లో మనం ఉన్నమా లేక మనం తగ్గిందా క్రేజ్ అనుకున్నప్పుడల్లా ఇట్లాంటి పెద్దోళ్ళు కానీ ఎక్కడన్నా ఆడియన్స్ ఎవరన్నా కానీ ఆ ఇచ్చే బూస్టు నాకు ఆ రోజు ఎంత బాగేళ్ళు తెలిసిన అక్కడ నుంచి ఇంటికి బైది చాలు ఇట్లాంటి ఒక పెద్ద ఆయన నన్ను పిలిచి అంటే వాయిస్ అంటే చెప్తున్నా కోటగారి వాయిస్ ఒకటి తర్వాత ఇంకా డివోషనల్గా వచ్చేసరికి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన మన గురించి మాట్లాడండి అనుకోండి మీ గురించి నా గురించి మాట్లాడండి కోటేశ్వరరావు గారు ఆ డివోషనల్గా ఎక్కడైతే నిష్కల్మషంగా ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అదే టి నర్సిరెడ్డి గారు ఆయన విషయం పూర్తి విషయం చాలామందికి తెలియదు ఆయన పూర్తి పేరు బిత్తిరి సత్తి రవికుమార్ ఎలాగైతే ఉన్నాడో టిఎన్ఆర్ అంటే టి నర్సిరెడ్డి అన్న విషయం చాలామందికి తెలియదు ఆయన ఒకటే అంటాడు స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉన్న ఒక ఆఫీసర్ ఎలా ఉంటాడో ఇంటర్వ్యూల్లో ఆయన కూడా అలాగే ఉంటాడన్న దానికి ఒక గొప్ప నిదర్శనం అంటే ఉదాహరణ ఆ వాయిస్ నాకు దగ్గరగా ఉండే వాయిస్ ఇంకా నేను సరే ఈ సినిమాల్లో మిమిక్రీ ఆర్టిస్టులు సినిమాల్లో ఆర్టిస్టులు మిమిక్రీ చేస్తుంటే సరే మిమిక్రీ చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు మరి పాటలు పాటి వాళ్ళు వేల మంది ఉన్నారు మరి నేనేంది మరి ఇప్పుడు ప్రకాష్ రాజులా అంటే ఎవరైనా ఆ ఏ స్వప్న ఉరుము అయితే నేను మెరుపును రా స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో నేను గొబ్బెమ్మను రా గంకి రెద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కినట్టు నా గుండె గొబ్బెమ్మను తొక్కావు నేను ఊరికే వదిలిపెట్టను కొండారెడ్డి పూడ్చు దగ్గర నా మీద చేస్తావా ఇది యాజ్ సినిమాలు డైలాగు చాలా మంది మీ ఆర్టిస్టులు చేస్తున్నారు సరే ఇంకా చిరంజీవి గారన్న ఆయన వాయిస్ అన్న కృష్ణ గారు వెంకటేష్ బాబుది ఎవరిదైనా ఎవరైనా చేస్తున్నారు వందల మంది ఉన్నారు మరి నేను కూడా అందులోకి వెళ్ళిపోతున్నా అని అంటే రియల్ రియల్గా అప్పుడు ఒక యూనిక్ పట్టుకోవాలి యూనిక్ క్యారెక్టర్ కావాలి కానీ తర్వాత చేసేది